హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to Janus world. ఈరోజు వ్లాగ్ ఏంటంటే నేను ఎలా క్లీన్ చేసుకుంటాను, అలాగే ఒక రెసిపీ అనేది షేర్ చేసుకుంటానండి. ఏంటి అంటే ఈరోజు నేను కందిపప్పు, పెసరపప్పు, పచ్చెనపప్పు, అసలు ఎలాంటి పప్పు లేకుండా ఈరోజు బచ్చల కూరతో ఒక పప్పు రెసిపీ అనేది మీతో షేర్ చేసుకుంటానన్నమాట. అదేంటి జాను, పప్పు లేకుండా పప్పు ఎలా చేస్తారు ఏంటి అని అనుకుంటున్నారా? అయితే మీరు వెయిట్ చేయాల్సిందేనండి. కొంచెం ఎదరకి వెళ్ళాక మీకే ముందు ముందు వీడియోలో తెలుస్తుందన్నమాట. అయితే మొత్తం ఇల్లు అయితే ఫస్ట్ మార్నింగే క్లీన్ చేసేసుకుంటున్నానండి. మార్నింగ్ పక్కబట్టలు అవన్నీ మడత పెట్టేసుకున్నాను. అక్కడ అంట్లు అవన్నీ ఉంటే అవి కూడా పక్కకు పెట్టేసుకున్నాను. అన్నీ క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా నాకు ఒక చిన్న మాట అయితే చెప్దాం అనుకుంటున్నానండి. సారీ అండి, పోస్ట్ చేయలేకపోయాను వ్లాగ్స్ అయితే. షార్ట్స్ అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. హెల్త్ అయితే అస్సలు బాగాలేదు నాకు. అసలు ఆ వీడియో షూట్ చేయాలనేది కూడా మూడ్ అనేది కాదు కదా, అసలు ఇంట్రెస్టే ఉండట్లేదు అనమాట. దాని గురించి నేను ముందు ముందు వ్లాగ్లో అయితే షేర్ చేసుకుంటాను మీతో. కొంచెం ఏం అనుకోకుండా ఉంటారనే అనుకుంటున్నాను. వ్లాగ్స్ అయితే మ్యాక్సిమం నేను ట్రై చేస్తున్నానండి, కానీ హెల్త్ అప్సెట్ వల్ల అయితే నేను చేయట్లేదన్నమాట. ఎంత కష్టపడినా ఇల్లు అయితే ఊడ్చినట్టు అనిపించట్లేదు, అంత దుమ్ము అయితే వస్తూ ఉందన్నమాట. అందులో మాకు వానలు పడతానే ఉంటున్నాయి. ఒకరోజు వానలు, ఒకరోజు ఎండ ఫుల్గా ఉంటుంది. అసలు వెదర్ అనేది అసలు చెప్పలేకపోతున్నాం అన్నమాట, అలాగుంటుంది. ఇంకా రూమ్ కూడా క్లీన్ చేసుకొని వస్తే చూసారా ఎంత దుమ్ము అయితే వచ్చిందో, అసలు భయంకరంగా వస్తుందండి. అసలు ఎలా చేయాలి ఏంటి అనేది కూడా నాకు అర్థం కావట్లేదు. నేను మొత్తం తుడుచుకున్నాను, చేసుకున్నాను. దాని తర్వాత రోజు అసలు చూసారా ఎంత దుమ్ము అయితే వచ్చిందో, ఒక్క పూటలో అంత దుమ్ము వస్తుంది. అంత చిరాగ్గా ఉండిద్దో మీరే చెప్పండి. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోతే కంద బచ్చలతో నేను పప్పు అయితే చేశానండి. కందిపప్పు, పచ్చెనపప్పు, పెసరపప్పు ఏటిలో వాడకుండా నేనైతే చేశానన్నమాట. కందకు లేని దురద కత్తిపీటకు ఎందుకు అని ఫస్ట్ క్లీన్ చేసేస్తే మొత్తం దురద దురద వచ్చేసింది అనమాట. చేతులు బాగా దురద వచ్చేసాయి. తర్వాత ఇంకా ఆయిల్ అనేది రాసుకొని మొత్తం క్లీన్ చేసి ఇంకా సాల్ట్ వేసి కంద అయితే ముక్కలు ముక్కలుగా చేసేసి నేను వాటర్లో పెట్టేశాను అనమాట. ఈలోపు బచ్చల కూర కూడా మొత్తం ఒలిచేసుకుంటున్నాను. మీరు లేత బచ్చల కూర కనుక తీసుకుంటే కాడలతో సహా తీసుకోవచ్చండి. నేనైతే తీసుకున్న 2 కట్టలు కూడా ముదురుగానే ఉన్నాయి కాబట్టి ఓన్లీ ఆకు వరకు అయితే తీసుకుంటున్నాను. అది మొత్తం శుభ్రం అయితే చేసేసుకోవాలండి, లేకపోతే దాంట్లో పురుగు అలా ఉండే అవకాశం అయితే ఉండిద్ది. కాబట్టి మొత్తం క్లీన్గా ఏ మంచిగా ఉంది, ఏది చెడ్డగా ఉంది అనేది చూసుకొని మొత్తం క్లీన్ అయితే చేసుకోవాలి. ఇక్కడ క్లీన్ చేసుకుంటూ ఉంటానండి. మీతో ఒక విషయం అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. నేను వీడియోస్ పెట్టకపోవడానికి కారణం నా హెల్త్ అయితే అసలు బాగాలేదండి. బాగాలేకపోవడం అంటే పీరియడ్ టైం వచ్చింది, స్టమక్ పెయిన్, బ్యాక్ పెయిన్, అలాగే మూడ్ స్వింగ్స్ ప్రతి ఒక్క ఆడవాళ్ళకి ఉండేది. కాకపోతే ఏంటంటే నాకు అసలు ఆ పని చెయ్యాలి, అది చెయ్యాలి, ఇది చేయాలన్న ఇంట్రెస్టే లేదండి. అసలు ఎంతసేపు నిద్రపోదాము, ఏదో ఒకటి ఖాళీగానే ఉందాం అనిపించింది తప్పించి ఇలా ఉందాము, ఇలా చేద్దాము అలాంటిది ఏమీ లేదనమాట. అసలు దేని మీద మూడైతే లేదనమాట. అంటారు కదా డల్నెస్, ఎక్కలేని డల్నెస్ అయితే వచ్చేసింది. అందువల్ల అయితే నేను వ్లాగ్స్ అయితే ఏమీ షూట్ చేయలేదండి. కొంచెం ఏమనుకోమాకండి, ఎందుకంటే మన హెల్త్ అనేది ఇంపార్టెంట్ కదా. నేనైతే షార్ట్స్, రీల్స్ అనేవి అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. మీరు కూడా నన్ను సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. Thank you so much అండి ప్రతి ఒక్కరికి. చాలామంది అడుగుతూనే ఉన్నారు మీకు హెల్త్ ఎలాగుంది, అలాగే మీరు వ్లాగ్స్ ఎందుకు చేయట్లేదని. ఇదే రీజన్ అండి. అసలు వీటి మీద ధ్యాస అయితే అస్సలు ఉండట్లేదు, పిచ్చి పిచ్చిగా ఉంటుంది. ఆడవాళ్ళకి ఇంట్లో ఒక్కరే ఉన్న పిచ్చెక్కుతుంది, అలాగే ఎక్కువ పనున్న పిచ్చెక్కేసిద్ది. అసలు ఏంటో అర్థం కాని ఒక రకమైన ఆలోచనలు అనమాట. దాని నుండి డైవర్ట్ అవ్వడానికి ఇలాగనమాట. ఇంకా పాటలు అవి పెట్టేసుకొని వంట అది చేసుకుంటా ఉన్నానన్నమాట. ఇంకా బచ్చల కూర కూడా ఒలిచేసుకొని మొత్తం క్లీన్ అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడు దాన్ని కట్ అయితే చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే ఏంటంటే మనం మెదుపుకోవడానికి బాగుంటుంది అనమాట. ఉడికిన తర్వాత కూడా చక్కగా ఉడికిపోతుంది. అందుకని ఫస్ట్ బచ్చల కూరని అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే నేను కట్ చేసుకుంటున్నానండి. ఇదే ప్లేస్లో కందా బచ్చలి ఇంకో ప్రాసెస్లో కూడా చేసుకోవచ్చండి. అది నేను ఈసారి అయితే చూపిస్తాను. నేను ఆ ప్రాసెస్ స్టార్ట్ చేశాను, కానీ మా మిక్సీ పనిచేయకపోవడం వల్ల ఇంకో వెరైటీ అయితే చేసుకోవాల్సి వచ్చింది. కాబట్టి నేను ఇంకో వీడియోలో ఇంకోసారి నేను చేసినప్పుడు ఆ టైప్ రెసిపీ అనేది నేనైతే చూపిస్తాను. ఇదైతే రాజమండ్రి సైడ్ కానీ మా కృష్ణా జిల్లా సైడ్ కానీ ప్రతి పెళ్ళిళ్ళలో అయితే కామన్గా ఉంటుందండి. మ్యాక్సిమం పెడతారు ఇంతవరకు అయితే. ఇప్పుడు పెడుతున్నారో లేదో నాకు తెలీదు. నేను ఫంక్షన్స్కి వెళ్ళి నియర్లీ 4 ఇయర్స్ అయిపోతుంది కాబట్టి నాకు కూడా తెలియదు అనమాట పెడుతున్నారో లేదో. నా డ్యాన్స్ చూసి దడుచుకోబాకండి. నేను వంట చేసుకుంటా ఉంటే నేను ఇంకా అలాగే ఉంటానన్నమాట. అయితే అదొక టైప్ రిలాక్సేషన్ అనమాట. అయితే కట్ చేసుకున్నాం కదా, ఆ బచ్చల కూర మొత్తాన్ని ఒక గిన్నెలోకి అయితే వేసుకున్నాము, దేంట్లో అయితే మనం ఉడకపెట్టాలనుకుంటున్నాము. అయితే బచ్చల కూర పెట్టేసిన తర్వాత కంద కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఆ వాటర్లోనే వేసేస్తున్నాను. తర్వాత ఆ వాటర్లో నుంచి తీసి ఆ గిన్నెలోకి అయితే వేసుకొని ఒక హాఫ్ లీటర్ వాటర్ అయితే వేసుకోండి. అంటే మీరు తీసుకున్న కంద క్వాంటిటీని బట్టి మనం వాటర్ అనేది ఇంక్రీజ్ చేసుకోవాలన్నమాట. అయితే మొత్తం కట్ చేసేసుకుంటున్నాను అనమాట. నాకు ఆ కంద అనేది 30 రూపీస్ అయితే పడిందండి. మీ ఊర్లో కంద ఎంత ప్రైస్ ఉంటుంది అనేది నాతో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మీరు మీ ఊర్లో వానలు పడుతున్నాయా, బాగా ఎండలుగా ఉన్నాయా ఏంటి అనేది కూడా నాతో షేర్ చేసుకోండి. నా వ్లాగ్ కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేసి నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మొత్తం కంద అయితే కట్ చేసేసుకున్నాను కదా, అలా కట్ చేసేసుకున్న తర్వాత ఆ బచ్చల కూరలో అయితే వేసేసుకోవాలి. నా ఓసిడి అనమాట. మధ్యలో మొత్తం ఎప్పటికప్పుడు మొత్తం క్లీన్ చేసేసుకోవాలన్నమాట. అప్పుడే నా మనసు మనసులా ఉంటుంది. ఇంకా పప్పు అంటున్నాం కదా, కొంచెం పప్పుకి పులుపు ఉంటేనే బాగుంటుంది కాబట్టి కొంచెం చింతపండు కూడా నానబెట్టేసుకున్నాం అన్నమాట. కొంచెం హాఫ్ లీటర్ వాటర్ అయితే పోసి ఆ కంద ముక్కలు కూడా వేసి ఉప్పు వేయకుండా ఫస్ట్ మనం బాయిల్ అయితే చేసుకోవాలి. 70-80% కంద ఉడికిపోయిన తర్వాత మనం ఉప్పు అనేది వేసుకుంటే అప్పుడు చాలా మెత్తగా అయితే మనకి కంద ఉడికిపోతుంది అన్నమాట. అలాగైతే చెయ్యండి. ఎప్పుడైనా పొటాటోకైనా అంతే, 60-70% పొటాటో ఉడికిపోయిన తర్వాత సాల్ట్ అనేది వేస్తే మనకి దాంట్లో ఉన్న పోషకాలు కూడా ఎక్కువ పోవు అనమాట. ఇంకా ఉడికిన తర్వాత ఇట్లా ఉంటుంది అనమాట. కొంచెం చల్లారిన తర్వాత ఆ వాటర్ మొత్తం ఒక గిన్నెలోకి అయితే తీసుకొని కొంచెం చల్లారిన తర్వాత, నా దగ్గర పప్పు గుత్తి లేదు కాబట్టి ఇంకా గ్లాసే బోర్లా పెట్టేసి అట్లాగైతే మ్యాష్ చేసుకుంటున్నాను అనమాట. చాలాసేపు పట్టిందండి. హ్యాండ్ అయితే చాలా పెయిన్ వచ్చేస్తానే ఉందన్నమాట. ఎందుకంటే నాకు చెప్పాను కదా హెల్త్ అసలు బాగాలేదని, బాడీ పెయిన్స్ అసలు ఎలా పడితే అలాగుంది. అయితే నాకు తినాలి తినాలి అనేసి చెప్పారనమాట. అందుకని చెప్పేసి ఎలాగైనా ఇంకా ఈరోజు చేసేద్దాము, ఎలాగో కూరగాయలు లేవు తెచ్చుకున్నాం కదా అనేసి ఇంకా కందైతే తిన్నాము.
ప్రెగ్నెన్సీ కోసం ఎవరైనా ట్రై చేస్తే కనుక ఈ ఫుడ్ అనేది ఇంక్లూడ్ చేసుకోండి. చాలా మంచిగా మీకు రిజల్ట్స్ అనేవి వస్తాయి. మీ డైట్ మార్చుకుంటాం వల్ల చాలా ఫాస్ట్గా అయితే హెల్తీగా అలాగే మంచిగా కన్సీవ్ అయితే అవుతారు, ఎటువంటి బయట మెడిసిన్ అయితే వాడకుండా. అయితే ఏమేంటి అంటే చిలకడ దుంప, చామదుంప, అలాగే కంద అలాంటివన్నీ తీసుకోండి. డ్రై ఫ్రూట్స్ వచ్చేసి జీడిపప్పు, బాదం పప్పు, అలాగే బ్లాక్ రైజిన్స్, ఇంకా ఏమంటారు పిస్తాలు, గుమ్మడి గింజలు, ఫ్లాక్స్ సీడ్స్, ఇటువంటివన్నీ మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోండి. చాలా బాగా హెల్ప్ అయితే అవుతాయి. ఇటువంటి ఫుడ్ అనేది మనం చేంజ్ చేసుకుంటాం వల్ల మనకి పొట్టలో ఏదన్నా ఉన్న ఇన్ఫెక్షన్ అలాంటివన్నీ ఆ డైట్ మనం తీసుకునే ఫుడ్ కాబట్టి ఆ డైట్లో మనం చేంజ్ చేసుకుంటే చాలా మంచి రిజల్ట్స్ అయితే వస్తాయి. ఇక్కడైతే నేను దాంట్లో కొంచెం ఉప్పు కారం అవి కూడా కలిపేసుకొని దాంట్లో చింతపండు నానబెట్టుకున్నాను కదండి. ఆ నానబెట్టుకున్నది గుజ్జు చేసుకొని ఆ చింతపండును కూడా నలిపేసి వేసేసుకుంటున్నాను అనమాట. అయితే మొత్తం అక్కడ మొత్తం కలిపేసుకోవాలి. కావాలంటే మీరు ఇట్లాగా కలిపేసి పోపైనా వేసుకోవచ్చు. నాలాంటి వాళ్ళకి ఏంటంటే కొంచెం కర్రీ కూడా వేడిగా ఉండాలి కాబట్టి నేనైతే పొయ్యి మీద పెట్టుకుంటాను. ఉప్పు అది సరిపోలేదు, కారం కూడా నాకు సరిపోలేదు కాబట్టి కొంచెం ఉప్పు కారం ఆల్రెడీ మనం కూడా ఉప్పు పెట్టుకున్నాం కదా, ఆ నీళ్లు ఉంచుకున్న నీళ్లు కూడా వేసి మనకు పప్పు కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలిపేసుకొని పొయ్యి మీద అయితే పెట్టేసుకోవాలండి. అది ఎక్కువసేపు మరగాల్సిన అవసరం లేదు, జస్ట్ మనకి ఆ పప్పు వేడైతే సరిపోతుంది అన్నమాట. అలా మ్యాష్ చేసుకొని చేసుకుంటాం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిదండి. పప్పు అయితే మనం ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ నానబెడితే సరిపోదండి. ఇప్పుడున్న పప్పులు అయితే మినిమం 4 అవర్స్ అయితే నానబెట్టాలి. అప్పుడైతేనే మనకి కందిపప్పు వలన మనకి కాన్స్టిపేషన్ కానీ, కడుపుల నొప్పి కానీ, అరుగుదల లేకపోవడం కానీ, గ్యాస్ రావడం కానీ ఇటువంటి ఏమీ లేకుండా ఉంటుందన్నమాట. అలా మనం నానబెట్టుకోలేదు, టైం లేదు అన్నప్పుడు ఇటువంటి పప్పు అలాంటి రెసిపీస్ అయితే చేసుకుంటే మనం హెల్తీగాను ఉంటాము, అలాగే మనకి గ్యాస్ అలాంటిది కూడా రాదనమాట. మీరు ఈజీగా పప్పు అనేది చేసేసుకోవచ్చు. మీరు మామూలుగా చేసుకునే పప్పు కన్నా చాలా ఈజీ అనమాట. ఇంకా పక్కన బియ్యం కూడా కడిగేసుకొని నేనైతే బియ్యం కూడా పొయ్యి మీద పెట్టేసుకున్నాను అన్నానికి. మీరు ఎటువంటి రెసిపీస్ అయితే ఇష్టపడతారు, ఎటువంటి వ్లాగ్స్ అయితే ఇష్టపడతారు అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే నా షార్ట్ వీడియోస్ చూస్తున్నారా అయితే చాలా thank you అండి. నాకు హెల్త్ బాగోపోయినా కానీ మీరు ఇచ్చే సపోర్ట్ వల్లనే నేను ఇప్పుడు మళ్ళీ ఒక వ్లాగ్ తీసి నేను దాన్ని ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి ఎంత బాగోకపోయినా మీరిచ్చే సపోర్ట్ వల్ల, మీరిచ్చే ప్రేమ వల్ల మాత్రమే నేను మళ్ళీ ఓపిక తెచ్చుకొని ఫామ్లోకి రావడానికి అయితే నేను ట్రై అయితే చేస్తున్నాను. Thank you so much అండి ప్రతి ఒక్కరికి. ఇంకా మనం మామూలుగా పప్పు ఎలా పెట్టుకుంటాం పప్పుకి అనేసి తెలుసు కదా. కొంచెం నూనె, పోపు దినుసులు, అలాగే కొంచెం ఇంగువ, కరివేపాకు వేసి ఎండుమిరపకాయలు కూడా వేసి కొంచెం పసుపు కూడా వేసి బాగా వేపుకున్న తర్వాత కొంచెం క్రిస్పీగా ఉంటే బాగుంటుందండి. అయితే ఆ వేడి వేడి వేసేసి కొంచెం మూత పెట్టేసేయండి. వెంటనే మూత పెట్టేస్తే ఏంటంటే ఆ ఇంగువ కరివేపాకు ఫ్లేవర్ అంతా ఆ పప్పుకు అనేది పడుతుంది. ఇంకా ఇంకో స్టైల్ కూడా తెలుసండి నాకు. ఇంకా ఆవు పెట్టిన కందా బచ్చల కూర అంటారు, అది కూడా చాలా బాగుంటుందండి. ఈసారి నేను ఆ రెసిపీ అయితే మీకు చూపిస్తాను. నేను అదే చూపిద్దాం అనుకున్నా కానీ నా మిక్సీ అయితే పనిచేయట్లేదు అనమాట. అన్ని పౌడర్స్ అవన్నీ చేయాలి కదా, వాటికి నా మిక్సీ పనిచేయట్లేదు. దానివల్ల అయితే నేను ఆ రెసిపీ అనేది చూపించలేకపోయాను. ప్రస్తుతానికి ఈ రెసిపీతో మీరు అడ్జస్ట్ అవ్వండి. నేను నెక్స్ట్ టైం కంద
బచ్చలతో ఆవు పెట్టిన కూర అనేది నేను చూపిస్తానన్నమాట. ఇంకా అలాగే దాంట్లోకి నంచుకుంటానికి వడియాలు అవి బాగుంటాయి అనేసి అయితే నేను వడియాలు కూడా వేపేసుకుంటున్నానండి. కొంచెం అంత ఆయిలే వేసుకొని ఆయిల్లోనే నేను అవన్నీ ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. అయితే మనం స్పూన్ వడియాలు అవి అంటాం కదా, అలాగే బియ్య పిండితో చక్రాల గిద్దలతో ఒత్తుకునే చక్రాల వడియాలన్నమాట. అవి కూడా వేపేసుకున్నాను కొంచెం. అలాగే మేమిద్దరమే కదా ఉండేది కాబట్టి ఒక 5 అప్పడాలు అయితే వేపాను అనమాట. దాని తర్వాత ఇంట్లో చేసుకున్న చల్లమిరపకాయలు కూడా వేపుకుంటున్నాను. ఇంకా మీరు ఏ ఏ ఊరు నుండి నా వ్లాగ్స్ చూస్తున్నారు, అలాగే మీ ఊర్లో వాన పడుతుందా ఎండ వస్తుందా అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మాకైతే ఫుల్గా వాన పడతానే ఉంది. ఎంతలాగంటే అసలు చిరాకు వచ్చేస్తుంది అనమాట. బట్టలు ఆరట్లేదు, బట్టలు ఏమో కుప్పలు కుప్పలుగా అయిపోతున్నాయి. ఆ ఒక్కకు మేము తట్టుకోలేక ఏంటంటే 2-3 సార్లు స్నానానికి చేయడం వల్ల బోల్డ్ బట్టలు అయిపోతాయి కదండి. ఆ బట్టలు ఏం ఆరట్లేదు అనమాట. అసలు మళ్ళీ మళ్ళీ వేస్తూ ఉంటే అక్కడ ఖాళీ కూడా లేదనమాట. మీకు తెలుసు కదా నా బాల్కనీ కూడా చిన్నదని, అందుకోసం అయితే ఇంకా ఒకదాని మీద ఒకటి అట్లాగే ఆరేసుకున్నాము. ఇంకా వాన పడతానే ఉందండి బయట, ఇంకా వాన పడతానే ఉంది. ఇంకా నేను చూసుకుంటా బయటికి వెదర్ ఎంజాయ్ చేసుకుంటా నేనైతే వంట పని అయితే ఫినిష్ చేసుకుంటున్నాను. ఈరోజు సండే అండి. సండే నేను వచ్చేసి వంకాయ మ్యాంగో కర్రీ అనేది చేశానన్నమాట. రెసిపీ కావాలంటే కామెంట్ అయితే చెయ్యండి. నేను నెక్స్ట్ టైం అయితే నెక్స్ట్ వ్లాగ్లో కానీ తర్వాత వ్లాగ్లో కానీ నేను ఆ రెసిపీ అనేది ఇంక్లూడ్ చేసి నీకు వ్లాగ్ అనేది పెడతానన్నమాట. నన్ను ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. మంచి మంచి రీల్స్ అనేవి పెడతాను, షార్ట్స్ అనేవి తీస్తాను, స్టోరీస్ మంచి మంచిగా ఉంటాయి, అలాంటివన్నీ ఉంటాయి కాబట్టి ప్లీజ్ ఇన్స్టాలో కూడా నాకు ఫాలో అవ్వండి. మనకి ఇన్కమ్ పరంగా కూడా కొంచెం సపోర్ట్ అయితే అవసరం అవుతుంది. 5K 6K అన్న అవుతే మనకి చిన్న చిన్న ప్రమోషన్స్ అనేవి వస్తాయి. కాబట్టి ఆ చిన్న చిన్న ప్రమోషన్స్ వల్ల నాకు మా ఇంట్లో పరిస్థితికి మాకు హెల్ప్ అవుతుంది, మీరు అర్థం చేసుకోగలరు అని చెప్పి నేను అనుకుంటున్నాను. ప్లీజ్ ఇన్స్టాలో కూడా నన్ను ఫాలో అవ్వండి. కింద డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ అకౌంట్ది లింక్ కూడా ఇస్తాను, ప్లీజ్ క్లిక్ చేసి ప్లీజ్ నన్ను ఫాలో అవ్వండి. ఫాలో అయ్యే వాళ్ళైతే ప్లీజ్ నాకు ఇన్స్టాగ్రామ్లో నా వీడియోస్కి కామెంట్ అయితే చెయ్యండి, హాయ్ జాను అని. అయితే ఇంకా వంట అంతా అయిపోయిన తర్వాత నేను అంట్లన్నీ క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. వంట మధ్యలో అయితే అవన్నీ ఎందుకు చూపించడం అనేసి నేను అదంతా అంట్లు తోమేది చూపించలేదు. వంట ఉడుకుతున్నప్పుడే నేనైతే అంట్లు అనేవి క్లీన్ చేసుకున్నాను అనమాట. అయితే మీకు క్లారిటీగా ఒక చిన్న పారాలాగా నేను కుకింగ్ వంటది చెప్పాను కదా, కందా బచ్చల కర్రీ. ఆ కర్రీ అనేది చిన్న బిట్లో అయితే నేను చెప్పేస్తాను 1 మినిట్లో. ఏంటంటే మనం కంద కట్ చేసుకునేటప్పుడు ఆయిల్ అయితే రాసుకోవాలి. రాసుకున్న తర్వాత కంద బచ్చల కూర చిన్న చిన్న ముక్కలుగా తీసేసుకొని ఒక గిన్నెలో కొంచెం హాఫ్ లీటర్ వాటర్ వేసుకొని రెండు ఉడకబెట్టేసుకోవాలన్నమాట. 80% ఉడికిన తర్వాత సాల్ట్ అనేది వేసుకోవాలి. అది కూడా ఉడికిపోయిన తర్వాత బాగా మ్యాష్ చేసి దాంట్లో కొంచెం ఉప్పు, కారం, జీరా, వేయించిన జీరా పొడి వేసి కొంచెం చింతపండు గుజ్జు కూడా వేసి బాగా కలిపేసుకొని మనం ఉడికించిన నీళ్లు కూడా దాంట్లోనే వేసి పప్పు కన్సిస్టెన్సీ వచ్చేదాకా ఉంచుకొని పొయ్యి మీద పెట్టేసుకోవాలి. అది కొంచెం ఉడికొచ్చిన తర్వాత పోపు పెట్టేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్ అనమాట రెసిపీ అనేది. మీరు ట్రై చేసి మీరు ఎలా ఉంది ఏంటి నా రెసిపీ హిట్టా ఫ్లాపా అనేది నాకు ఇన్స్టాలో అయినా చెప్పండి, లేకపోతే యూట్యూబ్లోనే కింద కామెంట్ అన్నా చేయండి. మీకు టేస్ట్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా, మీకు నచ్చిందా లేదా అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్ అయితే చెప్పండి. ప్లీజ్ నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. చాలామంది నన్ను అడిగారనమాట మీ హెల్త్ ఎలా ఉంది ఏంటి అనేది. ఇప్పుడైతే కొంచెం పర్లేదండి, మీ కామెంట్స్ వల్ల అయితే నేను చాలా ఫాస్ట్గానే కొంచెం మంచి మూడ్లోకి అయితే వచ్చేస్తున్నాను. మంచి పిచ్చి పిచ్చిగా లేకుండా కొంచెం అయితే పనులు అవి చేసుకుంటున్నాను, అన్నీ హెల్తీగానే ఉన్నాను అనమాట. మెడిసిన్స్ కూడా కరెక్ట్గానే వేసుకుంటున్నాను. ఏమైంది ఏంటి ఎందుకు నేను హాస్పిటల్కి వెళ్తున్నాను అలాంటి వ్లాగ్ అయితే నేను ఫ్యూచర్లో అయితే ఒక రోజు అయితే నేను వ్లాగ్ అయితే పెడతానన్నమాట. ప్రజెంట్ అయితే నేను దాని గురించి ఏమీ చెప్పదలుచుకోవట్లేదు, ఏమనుకోమంటే కొంచెం పర్సనల్ అనమాట. మళ్ళీ ఈవినింగ్ అయితే మేము ప్రకాశం బ్యారేజ్కి అయితే వెళ్ళాము. ఆ రీల్స్ ఆల్రెడీ మీరు చూసారు. నా మూడ్ అయితే బాగాలేదని తీసుకెళ్లారు. ప్లీజ్ మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, కామెంట్ కూడా చేయండి.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.